అందరికీ నమస్తే అండి. నా పేరు లక్ష్మీ అనిత, Tarani Aadya agro private limited company director అండి. ఈ మా మిషనరీ వచ్చేసి సింగిల్ ప్లేస్లో రన్ అవుతుంది. ఆర్గానిక్కి, మిల్లెట్స్కి, రైస్ మిల్ పెట్టి ఉపాధి పొందాలనుకునే వారికి అందరికీ ఉపయోగపడే విధంగా ఈ రైస్ మిల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసామండి. జీరో డౌన్ పేమెంట్కి ఈ మిషనరీని ఇస్తున్నాము. ఈ జీరో డౌన్ పేమెంట్లో రెండు రకాల పద్ధతులు గలవు. మిషన్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు అండి. ఈరోజు మనం ఈ రైస్ మిల్లో ఉన్న రబ్బర్ల గురించి తెలుసుకుందాము. మొన్న ఒక వీడియో చేసాము, మళ్ళీ ఇది రెండో పార్ట్. ఇది వచ్చేసి ఈ రబ్బర్లు పెద్ద రైస్ మిల్లో మాదిరిగా ఉండటం వలన కొన్ని వేల సంవత్సరాల వరకు రన్ అవుతూనే ఉంటాయి. ఈ గేర్ బాక్స్ ఉండటం వలన ఎక్కువ కాలం సంవత్సరాల తరబడి రన్ అవుతూనే ఉంటాయి. బయట చిన్న రైస్ మిల్లు అయితే వా అవి చిన్న చిన్న రబ్బర్లుగా ఉండి ఒక రెండు నెలలకే రెండు వందల బస్తాలకే అరిగిపోతూ ఉంటాయి. ఎక్కువ వీడియోస్ కోసం లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.